ఈ harish rao మళ్ళొచ్చిండు. ఈయన పేరు harish rao కంటే ప్రేమ లేఖల రావు అని చెప్పి పెట్టాలని నేను మస్తాలు చెప్పిన. లేఖలు రావు అయిపోయింది ఆయన. బహిరంగ లేఖలు, బహిరంగ లేఖలు, బహిరంగ లేఖలు. ఏం రాస్తారు లేఖలు? మీ అందరికి ఆల్రెడీ ఈ దుకాణం చెప్పే అంటే ఇదివరకు చెప్తే నేను, సో తెలంగాణకి ఎవరికైనా ఉంటే కూడా మళ్ళీ చెప్తా. harish rao లేఖల దుకాణం పాత చెప్పి ఇప్పుడు ఉన్న ముచ్చట చెప్తా. తెలంగాణ కేబినెట్ ఢిల్లీకి పిలిపించుకోవడం సిగ్గుచేటు అంటుండు. సో కాంగ్రెస్ అధిష్టానానికి ఒక బహిరంగ లేఖ రాసిండు. ఈయన బాగా ఎనలేని ప్రేమాభిమానాలు చూపెడతాడు కాంగ్రెస్ అధిష్టానం కానీ మిగతా అధిష్టానాలు కానీ. ఆయన అధిష్టానము ఆయన పార్టీ సంగతి దేవుడు ఎరుగు, అది ఎటనో మునిగిపోను. కానీ మిగతా అధిష్టానాలకు అధికారులకైతే లేఖల మీద లేఖలు, లేఖల మీద లేఖలు అద్దాలు పెట్టుకొని రాసే రాస్తాడు పాపం ప్రేమ లేఖలు రాసినట్టుగా. ఇప్పుడు రంగనాయక సాగర్లో ఎన్నో దగ్గర నీళ్ళు ఇడిచిపెట్టాలంటే ఈ అధికారులు ఇప్పుడు ఇవాళ 19 తారీఖు కదా, 20 తారీఖు నాడు ఇడిచిపెడుతున్నారు అని ముందుగా వేసింది అనుకో, 17 తారీఖు నాడు 18 తారీఖు నాడు, 18 తారీఖు నాడు 19 తారీఖు నాడు ఆయనతో లేఖ రాస్తాడు. ఇల్లున్న అధికారులు ఈయనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, పలానా నాడు నీళ్ళు విడిచిపెడతామని. ఈయన దయచేసి మా సిద్దిపేట ప్రజల రైతాంగం యొక్క సమస్యలు దృష్టిలో పెట్టుకొని, నీటి సమస్యలు దృష్టిలో పెట్టుకొని మా చిన్నగూడూరు ప్రజలకు మా నగనూరు ప్రజలకు జర నీళ్ళు విడిచిపెట్టాలని నేను లేఖ రాస్తాడు. ఇవి ఎట్లా 20 తారీఖు నాడు విడిచిపెడతామని డేట్ ఫిక్స్ చేసారు కదా, ముహూర్తం ప్రకారం నీళ్ళు విడిచిపెడతారు. విడిచిపెట్టగానే ఈయన అనుసరులు పోయి ఆడ సెల్ఫీలు తీసుకొని వీడియోలు తీసుకొని మా హరీష్ అన్న చలవతోటి, మా హరీష్ అన్న ప్రశ్నించడంతో, మా హరీష్ అన్న దెబ్బకు భయపడి నీళ్ళు విడిచిపెట్టిరు అని చెప్పి వాళ్ళు ప్రచారం. ఈయన ఆ ఉన్న నీళ్లు రైతులకు సరిపోతలేవరా నాయన అంటే ఆ నీళ్ళతోటి పాలతోటి నీళ్ళతోటి పాలాభిషేకాలు నీళ్ళాభిషేకాలు ఈయన చేస్తారు. ఇదంతా ఒక డ్రామా. అసలైన డ్రామా రావు harish rao అనే చాలాసార్లు చెప్పిన, కేటీఆర్ కాదు. కేటీఆర్ దగ్గర ఏం డ్రామాలు ఉంటాయి, ఆగమాగమే అది గాయ గత్తరు గాలి గాలి అన్నట్టు ముచ్చట, బిత్తర బిత్తర మాట్లాడతాడు, నోటి దూలు ఎక్కువ, ఓపెన్ ఏది పడితే అది మాట్లాడతాడు. ఈయనంత తెలివి కాదు. అంటే ఇన్ని జిమ్మిక్కులు, ఇంత ఈ కుళ్ళు కుతంత్రాలు, తెలివైన ఇటువంటి రాజకీయం ఆయన తెలియదు. అంటే వాళ్ళ పార్టీ మేము ఎందుకు ఓడిపోయినామని ఆయనే చెప్పుకుంటాడు. మేము బిల్లులు వేయలేకపోయినాం సర్పంచ్లకు ఎంపీలకు, మేము ఏం చేయలేకపోయినాం అందుకే ఓడిపోయినాం అని ఓపెన్గా చెప్తే వ్యక్తి కేటీఆర్. ఇక్కడ harish rao ఏమో గిట్లా డ్రామాలు ఆడుతూ ఉంటాడు, అసలైన డ్రామారావు. ఇటువంటి వ్యక్తి ఇవాళ బహిరంగ లేఖ రాసిండు ఎవరికి, మళ్ళా సేమ్ అదే తరికెల కాంగ్రెస్ అగ్రనాయకత్వానికి harish rao బహిరంగ లేఖ. ఈ లేఖలు రాసే ఈ దుకాణం ఎందుకు పెట్టుకుంటారు కానీ తెలంగాణ క్యాబినెట్ ను ఢిల్లీకి పిలిపించుకోవడం సిగ్గుచేటట. ఎవరికి సిగ్గుచేటు? మరి మీరు తెలంగాణ స్వరాష్ట్ర కాంక్ష కోసం ఏర్పడ్డటువంటి పార్టీని ఢిల్లీ దాకా తీసుకుపోదామని అనుకుంటారు, అది సిగ్గుచేటు కాదా? తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్మును తీసుకుపోయి ఎక్కడెక్కడో యూపీ, బీహార్, దక్షిణాది రాష్ట్ర, ఉత్తరాది రాష్ట్రాలల్లో, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రైతులు చచ్చిపోతే పట్టించుకొని మీరు, ఎక్కడ పడితే అక్కడ కొండగట్టులో బస్సు ప్రమాదం జరిగితే పట్టించుకొని మీరు, ఎక్కడ పడితే అక్కడ ఉరితాలకు ఊలాడితే రైతులు వాళ్ళని పట్టించుకొని మీరు, ఉత్తరాది రాష్ట్రాలలో రైతులకు ఎట్లా పైసలు పంచొచ్చారు తెలంగాణ రాష్ట్ర సొమ్ముని? వాళ్ళు కూడా మన భారతదేశలే, భారతీయులే. మరి అట్లా అన్నప్పుడు ఇక ఢిల్లీకి తల వంచుడు, మెడలు వంచుడు, ఇక ముచ్చట ఎక్కడిది? మీరేమో జాతీయ స్థాయి, దేశ స్థాయి నాయకులు, దేశ స్థాయి రాజకీయాలు చేయాలనుకున్నప్పుడు అందరు సమానమే, దేశంలో ఉన్న రైతులందరూ సమానంగా కనబడతారు మీకు. అన్ని చేసుకురావచ్చు, అన్ని ఇచ్చుకుంటూ రావచ్చు. తెలంగాణ ప్రజల సొమ్మును తీసుకుపోయి దారదత్తం చేయొచ్చు. ఇవాళ మీ రాజకీయాలకు వచ్చేసరికి మీకు దేశ రాజకీయాలు వర్కౌట్ కాకపోయేసరికి, ప్రజలు ఈడ్చి కొట్టేసరికి, ఇప్పుడు లాగి పెట్టి కొట్టేసరికి ఇక్కడికి వచ్చింది. తెలంగాణ ఆత్మగౌరవం తాకట్టు, స్కామ్లు, దోపిడీలు తప్ప ఇక్కడ ప్రజా సంక్షేమ పథకాలే లేవట. హామీలను అమలు చేయాలని సీఎంకు హితబోధ చేయండి. కాంగ్రెస్ అగ్రనాయకులు. నేను ఒక్కటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక విన్నపం చేస్తున్న ఇక్కడ నుంచి, దయచేసి ఈ అధికారం కోల్పోయిన పార్టీలకు కూడా ఏదైనా వృత్తి ఏర్పడి ఊకే పంచాయతీ ఎందుకు వాళ్ళకి? ఇన్ని రోజులు కూడా వాళ్ళ స్కామ్లలో ఎన్ని పైసలు వస్తుండేనో, స్కీమ్లలో ఎన్ని పైసలు వస్తుండేనో, వాళ్ళ కాంట్రాక్ట్లలో ఎన్ని పైసలు వస్తుండేనో, రైతు బంధు పేరుతో ఎన్ని కోట్లు దోపిడీ చేసుకునేటోళ్ళు, అవన్నీ లెక్క కట్టుకుని జరా వాళ్ళందరికీ ఆ భృతిలాగా రాజకీయ నిరుద్యోగ భృతి అని ఒకటి పెట్టుర్రి. అధికారం కోల్పోయిన పార్టీకి ఇంత ఇయ్యిరి. దయచేసి మంత్రి పదవి కోల్పోయిన మాజీ మంత్రి అయిన కదా, మంత్రి పదవి కోల్పోతే ఎంత లాస్ అవుతుండే అవి జర నీరు ఆయనకు. అంతకు మించి వాళ్ళ ఆరాటం ఏం లేదు. ఏదో ప్రజలు సుభిక్షంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచన ఏం లేదు. ఇబ్బడి ముబ్బడిగా ఇష్టం వచ్చినట్టు ఉచితాలు ఇచ్చుకుంటా పోయి రాష్ట్రాన్ని లూటి చేసింది కాక, అప్పులపాలు చేసింది కాక ఇంక ఇవాళ మాట్లాడుతురు harish rao ఇట్లా. తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిర్రు అంటుండే. ఇంకా ఆత్మగౌరవం గురించి నువ్వే మాట్లాడాలి. ఇది తెలంగాణ కేబినెట్ అట ఏమో అంటే harish rao గురించి మాట్లాడాలంటే కూడా ఇది harish rao యొక్క పరిస్థితి.